కెరటాల అడుగున కనుచూపు మరుగున నిదురపోతున్నది ద్వారక. కెరటాల అడుగున కనుచూపు మరుగున నిదురపోతున్నది ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. బాలకృష్ణుని బంగారు మొలతాడు, చిన్ని కృష్ణుని సరిమువ్వ గజ్జలు. బాలకృష్ణుని బంగారు మొలతాడు, చిన్ని కృష్ణుని సరిమువ్వ గజ్జలు. సత్యభామాదేవి అలకపానుపు, రుక్మిణీదేవి తులసీవనము. తీయని పాటల మురళి, తీరైన నెమలి పింఛం. కృష్ణుడు ఊదిన శంఖం, శిశుపాలుని చంపిన చక్రం. తీయని పాటల మురళి, తీరైన నెమలి పింఛం. కృష్ణుడు ఊదిన శంఖం, శిశుపాలుని చంపిన చక్రం. కనులు తెరవకుండా కథలు కథలుగా ఉన్నవి ఈనాటికి. కెరటాల అడుగున కనుచూపు మరుగున నిదురపోతున్నది ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక.